లోకేష్ చేపట్టిన యువగళం పాదయాత్ర విజయవంతమైన సందర్భంగా 101 కొబ్బరికాయలు కొట్టిన టీడీపీ నాయకులు. టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ చేపట్టిన యువగళం పాదయాత్ర విజయవంతం కావడంతో కుప్పం మున్సిపల్ పరిధిలోని లక్ష్మీపురంలో వెలిసిన శ్రీ ప్రసన్న వరదరాజస్వామి ఆలయం వద్ద టీడీపీ జనసేన నేతలు 101 కొబ్బరికాయలు కొట్టి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా టీడీపీ కార్యనిర్వహణ కార్యదర్శి సురేష్ బాబు మరియు నాయకులు మాట్లాడుతూ రాబోయే ఎన్నికల్లో కుప్పం నుండి ఇచ్చాపురం వరకు తెలుగుదేశం పార్టీ జెండా ఎగరవేయడం ఖాయమన్నారు. యువగళం పాదయాత్రకు ఎన్ని అడ్డంకులు సృష్టించినా నారా లోకేష్ ఎక్కడ వెనుకడుగు వేయకుండా పాదయాత్రను విజయవంతంగా ముగించుకున్నారని పేర్కొన్నారు. కుప్పంలో 1,00,000 ఓట్ల మెజార్టీతో చంద్రబాబు ఘన విజయం సాధిస్తారని ఆయన ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ జనసేన నేతలు కాణిపాకం వెంకటేష్, కన్నన్ నరేష్, రవి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు లోకేష్ గారి యువగళము ముగింపు సభకు హాజరవుతున్న పవన్ కళ్యాణ్ గారికి, అదేవిధంగా బాలకృష్ణ గారికి, నారా చంద్రబాబు నాయుడు గారికి ముఖ్యంగా ధన్యవాదాలు తెలుపుతూ, అదేవిధంగా ఒక సంవత్సరం పాటు యువగళ కార్యక్రమాన్ని విజయంగా జరిపి ఎక్కడ బెనుక్కుండా ప్రతి ఒక్క కార్యకర్తకి, ప్రతి ఒక్క యువతకి, మహిళకు అండగా ఉంటాయని చెప్పి హామీలు ఇస్తూ, అదేవిధంగా ధైర్యం నింపుతూ ముందుకు సాగిన ఈ యువగళాన్ని ఈరోజు విజయవంతంగా జరుపుకుంది. ఏదైతే ఇక్కడ కుప్పం వరదరాజస్వామి గుడిలో పూజ చేస్తూ ఇక్కడి నుంచి బయలుదేరిన యువగళం ఇక్కడ విజయనగరం జిల్లాలో అక్కడ ముగింపు సభ జరుగుతుంది కాబట్టి వారికి మా జనసేన కుప్పం జనసేన పార్టీ తరఫున వారికి ధన్యవాదాలు తెలుపుతూ, అభినందనలు తెలుపుతూ నమస్కరిస్తాను.
ఈరోజు నిజంగానే మాకు శుభ సందర్భం. నారా లోకేష్ గారి పాదయాత్ర ఈరోజు ముగించున్నది. అందువలన ఈ కుప్పంలోనే నారా లోకేష్ గారు ఈ లక్ష్మీపురం గుడిలోనే పూజ చేసి కార్యక్రమం స్టార్ట్ చేశారు. అందువలన ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా, ఈ జగన్మోహన్ రెడ్డి ఎన్ని అరాచకాల పాలు చేసినా ఈ పాదయాత్రని ముగింపు చేసేదానికి మా నారా లోకేష్ గారు చాలా విధాలుగా కష్టపడారు. కనీసం ఆయన నిల్చుకునేదానికి కూడా చోటు ఇవ్వకుండా స్టూల్ కూడా పెరుక్కునే పరిస్థితి ఈ జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ చేసింది. అదేవిధంగా ఈ పోలీసులు సోదరులు కూడా చెప్తున్నాను, ఇంకా 2 నెలలే ఉండేది సోదరులారా, మీరు కూడా కొంచెం ఆలోచించండి.
ఈ గవర్నమెంట్ నమ్ముకొనేసి మీరు పనిచేస్తే రేపు రాబోయే తెలుగుదేశం గవర్నమెంట్లో కూడా మీరే పనిచేయాల్సింది, ఇక్కడే చేయాల్సింది. దీన్ని కూడా ఆలోచించి కేసులకు భయపడే కార్యకర్తలు ఎవరు లేదు ఇక్కడ. తెలుగుదేశం కానీ జనసేన కానీ కేసులకు భయపడే కార్యకర్తలు ఎవరు లేదు. కాబట్టి ఈ పాదయాత్ర ఈ రోజుతో ముగినున్నది. మీకు ఈ రోజుతో స్టార్ట్ అవుతుంది. ఏంది జనసేన తెలుగుదేశం యాత్ర ఈ రోజుతో వైసీపీ వాళ్ళకి గుండెల్లో రైలు పరిగెత్తే విధంగా ఈ ఎలక్షన్కి మీతో గట్టిగా ఫైట్ చేసి మేము రాబోయే 24లో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయ్యేది ఖాయం, జగన్మోహన్ రెడ్డి తాడేపల్లిలో కూర్చొనేది ఖాయం అనేసి ఈ సభాముఖంగా నేను చెప్తున్నాను.
జైలు పోయేది కూడా ఖాయమే.
అందరికీ నమస్కారం. జనవరి 26న కుప్పం నియోజకవర్గంలో ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న యువకుల యొక్క గళాన్ని వినిపించాలనే ఉద్దేశంతో నారా లోకేష్ గారు యువ గళాన్ని మొదలుపెట్టి అప్రతిహతంగా ప్రతి దాదాపు 98 నియోజకవర్గాల్ని కవర్ చేస్తూ ప్రతి ఒక్క నియోజకవర్గంలో ప్రజలతో మమేకమైతూ ఆ రోజు యువ గళాన్ని వినిపించాలనే ఉద్దేశంతో మొదలుపెట్టిన ఈ కార్యక్రమం ప్రతి నియోజకవర్గంలో ఈరోజు బడుగు బలహీన వర్గాల యొక్క గొంతుకగా, మహిళల యొక్క గొంతుకగా, యువకుల యొక్క గొంతుకగా, నిరుద్యోగుల యొక్క గొంతుకగా, రైతుల యొక్క గొంతుకగా, ఇలా అన్ని వర్గాల వాళ్ళని ఒకటి చేస్తూ వాళ్ళందరి యొక్క బాధలను, వాళ్ళ యొక్క కష్టాలను తెలుసుకుంటూ అప్రతిహతంగా ఈ ప్రభుత్వం అవలంబిస్తున్న ఈ మొండి వైఖరిని నిరసిస్తూ ఈ ప్రజలకు జరుగుతున్న అన్యాయాల్ని ఎండగట్టుతూ అన్యాయాన్ని ఎదిరించాలనే వాళ్ళ యొక్క గొంతుకగా ఈరోజు మన నారా లోకేష్ గారు ఎన్ని కష్టాలు వచ్చినా, ఈ ప్రభుత్వం ఎన్ని విధాలుగా ఆయన్ని అణగదొక్కాలని చెప్పి చూసినా, ఆయనకు అవాంతరాలు ఏర్పరచాలని చెప్పి చూసినా, తప్పుడు కేసులు పెట్టినా, తప్పుడు కేసులు పెట్టి తండ్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారిని జైలుకు పంపించినా ఎక్కడ కానీ మొక్కవోని దీక్షతో ఎక్కడ కానీ తొణకకుండా ఈరోజు ప్రజల తరపున నిలబడుతూ ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా నిర్వహించిన నారా లోకేష్ గారిని మనస్ఫూర్తిగా కుప్పం ప్రజలందరూ, జనసేన జన సైనికులు, కుప్పం ప్రాంత ప్రజలు, తెలుగు తమ్ముళ్ళు, అక్కచెల్లెలు అందరూ కూడా ఈరోజు నారా లోకేష్ గారిని అభినందిస్తున్నారు. ఈరోజు నారా లోకేష్ గారు మరొక్కసారి కుప్పం యొక్క ఇమేజ్ని, కుప్పం యొక్క గౌరవాన్ని నిలబెట్టినందుకు వారికి మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఎందుకంటే కుప్పంలో మొదలుపెట్టిన ఏ కార్యక్రమం కానీ వృధా కాదు, తప్పకుండా విజయవంతమవుతుందని చెప్పి మరొక్కసారి నారా లోకేష్ గారు నిరూపించినందుకు మనస్ఫూర్తిగా కుప్పం తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ తరఫున ఆయనకు అభినందనలు తెలియజేసుకుంటూ, తండ్రికి తగ్గ తనయుడుగా తండ్రి జైలుకు వెళ్ళిన సమయంలో కూడా ఎక్కడ కూడా వెనకడుగు వేయకుండా, ఆలోచన వేరే విధంగా క్రియేట్ చేయకుండా ప్రజలకు గౌరవాన్ని నిలబెడుతూ ప్రజల్లో ధైర్యాన్ని నూరిపోస్తూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని, యువగళాన్ని విజయవంతం చేసినందుకు మనస్ఫూర్తిగా ఆయనకు అభినందనలు తెలియజేసుకుంటూ ఈరోజు కార్యక్రమం విజయనగరం జిల్లాలో పెద్ద ఎత్తున లక్షల మంది తెలుగు తమ్ములతో, అక్కచెల్లెలతో, జన సైనికులతో పవన్ కళ్యాణ్ గారు, నారా చంద్రబాబు నాయుడు గారు, బాలకృష్ణ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం దిగ్విజయంగా జరుగుతుందని చెప్పి ఆశాభావం వ్యక్తపరుస్తూ ఈ కార్యక్రమాన్ని 101 టెంకాయలు పగలగొట్టుతూ ఏ గుడి దగ్గర నుంచి అయితే ఈ కార్యక్రమం మొదలుపెట్టారో వరదరాజ స్వామి గుడి దగ్గర, అదే గుడిలో ఈరోజు ప్రతి ఒక్క టెంకాయ కూడా చంద్రబాబు నాయుడు గారికి 1000 ఓట్ల మెజార్టీకి ప్రతీకగా 101 టెంకాయలు పగలగొట్టి 1,01,000 ఓట్ల మెజార్టీతో చంద్రబాబు నాయుడు గారి యొక్క విజయం కుప్పం నుంచే మొదలై మంగళగిరిలో కొనసాగుతూ ఆఖరికి ఇచ్చాపురంలో కూడా తెలుగుదేశమే గెలుస్తుంది. జన సైనికులు జనసేన తెలుగుదేశం యొక్క కలయికతో 175కు 175 నియోజకవర్గాలు కూడా అప్రయత్నంగా ఈ కార్యక్రమాన్ని గెలుస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన మన తెలుగు తమ్ములకు, జన సైనికులకు, ప్రత్యేకించి ఐటీడీపీ నరేష్ గారికి, కౌన్సిలర్లకు, తెలుగుదేశం కార్యకర్తలకు, జన సైనికులకు మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. నారా లోకేష్ గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం. జై జై లోకేష్, జై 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 జై.
శ్రీ అవధూతాశ్రమము బోధానంద సత్యారామూర్తి ఆర్యుల గోసేవాశ్రమము మరియు వృద్ధాశ్రమము పడాల. ఆశ్రమములో గోసేవ, గోవుల దానము స్వీకరించుట, మీ నవగ్రహ దోషములు పోవుటకు గోపూజ చేయబడును. మూలికా వైద్యము, గోపంచగవ్య వైద్యము చేయబడును. యంత్రములు, తావీదులు ఇవ్వబడును. శాంతి హోమములు చేయబడును. మీ ఆత్మీయుల పుట్టినరోజు, పెళ్లి రోజు మరియు వర్ధంతి వంటి ముఖ్యమైన దినములలో గోసేవ లేదా అన్నదానం చేయదలిచిన వారు సంప్రదించండి. మా వృద్ధాశ్రమంలో ఖాళీలు కలవు. చేరదలిచిన వారు సంప్రదించండి. శ్రీ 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 స్వామి బోధానందగిరి శ్రీ అవధూతాశ్రమము, అయ్యప్ప స్వామి గుడి దగ్గర, Padala, Tadepalligudem 2. Cell numbers 7981356374, 9618034138.